శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా మనకు 28వ నామం అండి. ఈ 28వ భాగం, ఈ 28వ భాగంలో మనకు వచ్చేటప్పటికి 44వ నామం. ఇప్పుడు 43 వరకు అయినాయండి. అంటే కాళ్ళు పిక్కలు అంతవరకు చెప్పేశాడు. ఇక 44వ నామంలోకి వచ్చేటప్పటికి ఏడు చెబుతున్నాడు అంటేనండి, ఇంకా అరికాళ్ళ దాకా వచ్చేసాడు, కాళ్ళ దాకా. ఇంక చివరి గోళ్ళ దగ్గర వర్ణిస్తున్నాడండి 44వ నామంలో. ఏమిటా గోళ్ళు ఎలా ఉన్నాయట? నఖ దీధితి సంచన్న నమజ్జన తమోగుణాహ. చూడండి, అమ్మవారి యొక్క గోల్డ్ అండి. నఖ, నఖ అంటే గోళ్ళు, దీధితి అంటే కాళ్ళు. గోళ్ళు అలా ఆ కాళ్ళు ఏది శరీరం అంతా అందమేనండి. అందం అంటే అందమే కాదండి, తేజోరూపం, తేజస్సు. అలా మొహం ఏంటి, కాళ్ళేంటి, గోళ్ళేంటి, ఎక్కడైనా సరే అలా చూస్తుంటే అక్కడి నుంచి ఫ్లో ఏదో స్పెడ్ లైట్ పెడితే ఎలా అయితే కాంతి పై బయటకు కొడుతుంటుందో అలా దీధితి. దీధితి అంటే ఏంటనమాట అంటే కాంతిపుంజం. ఆ కాంతిపుంజం వస్తున్నదట ఈ గోళల్లోంచి కూడా. తన యొక్క గోళ్ల యొక్క కాంతుల చేత సంచన్న, సంచన్న అంటే కప్పేసిందిట. ఏం కప్పేసింది? నమజ్జన తమోగుణ. పాపం చాలామంది వచ్చి ఆవిడ కాళ్ళ దగ్గరలో నిలబడి దండం పెట్టి తలకాయించుకొని నమస్కారం చేస్తున్నారటండి. నమజ్జన, నమత్ జన, నమజ్జన. నమజ్జన అంటే అర్థం ఏంటి? నమస్కారం చేస్తున్నటువంటి జనాల యొక్క ఆ చేసే జనాలు అందరూ జ్ఞానవంతులు కాదు కదండి. ఇప్పుడు జనాలు ఉన్నారంటే కొంతమంది అజ్ఞానులు ఉంటారు, కొంతమంది అమాయకులు ఉంటారు, కొంతమంది తెలివిగల వాళ్ళు ఉంటారు, కొంతమంది జ్ఞానులు ఉంటారు. ఇక్కడ దీంట్లో కనుక కొంతమంది ఎవరైనా కనుక అజ్ఞానులు ఉన్నట్లయితే, తమో గుణం అంటే తమస్సనే కాదండి, తమో గుణంలో ఉన్న వాళ్ళందరూ తెలివి తక్కువ వల్ల అజ్ఞానం వల్ల చేస్తుంటారు. అందువలన ఈ నమస్కరించే జనంలో కనుక ఎవరికైనా సరే తమో గుణం ఉన్నట్లయితే, అజ్ఞానం ఉన్నట్లయితే, దాన్ని ఆవిడ ఏం చేస్తున్నది అంటేనండి, తన యొక్క గోళ్ల కాంతితో ఆవిడ ఏం చేస్తుందండి? సంచన్నం. సంచన్నం అంటే ఏంటనమాట, దాన్ని పోగొడుతున్నది అండి. అదేంటండి, కాంతితోనే పోతుందా? ఎందుకు పోదు? కంటి ఆపరేషన్ చేస్తున్నారు. కంటి ఆపరేషన్ చేసేటప్పుడు ఎలా చేస్తున్నారండి? ఒకప్పుడు ఇదంతా తీసి కన్ను చేసి ఓపెన్ చేసి చేసేవాళ్ళు. ఇప్పుడు లేజర్ ఆపరేషన్ అని చేస్తున్నారు. అక్కడ జరిగేది ఏంటి? ఒక కాంతి పుంజాన్ని, ఆ కాంతిని కంట్లోకి పంపితే ఆ కంట్లో ఉండేటువంటి ఏదైతే ఉందో దాన్ని కాల్చి పారేస్తుందండి అది. ఇంక దాన్ని తీయకల లోపలే ఉండదు అది. ఏదైతే ఆ పొర ఉందో ఆ పొరను లేజర్ చేసేస్తుంది అంతే. అసలు ఎంత ఆపరేషన్ అంటే దాని కట్టు కూడా ఉండదు ఆపరేషన్. మరి కాంతి పుంజానికి, కాంతి కిరణానికి అంత పవర్ ఉంది. ఇప్పుడు మనం కనుక్కున్నాం. ఇది కనుక్కోనప్పుడు ఇదంతా ఏంటంటే కాంతి కూడా అజ్ఞానాన్ని నశింపజేస్తుందా అని అనుకోవచ్చు. మహర్షులు ఈ రాబోయేవి ఎన్నో జ్ఞానం గలవాళ్ళు. అందుకని వాళ్ళు ఏమన్నారు, ఎవరైనా ఆవిడకు నమస్కరించినట్లయితే ఆ నమస్కారము చేసిన వారి యొక్క అజ్ఞానమును ఆమె కాళ్ళ గోళ్ళ యొక్క కాంతి ఏం చేస్తుంది? సంచన్న. సంచన్న అంటే నశింపచేస్తుంది. అంటే వాళ్ళ అజ్ఞానం పోయి జ్ఞానం కలుగుతుంది వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. 45కి వచ్చేటప్పటికి పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఇంకా ఈ రెండు పాదాలటండి. గోళ్ళ కాంతి అన్నారు, కాళ్ళ కాంతే. పదద్వయము యొక్క రెండు కాళ్ళ యొక్క ప్రభ ఉందే, కాంతి ప్రభాజాలం, ఆ కాంతి యొక్క సమూహం ఏం చేస్తున్నా పరాకృత సరోరుహ. ఇక్కడ ఆలంకారికంగా వర్ణిస్తున్నాడు. ఈ పద్మాలు చాలా అందంగా ఉన్నాను కొంచెం విరవీగుతుంటాయటండి. ఆ పద్మాల యొక్క అందాన్ని, పద్మాల యొక్క గర్వాన్ని కూడా పోగొట్టేటువంటి కాంతి అందము ఎవరికి ఉంది? ఈవిడ అమ్మవారి పాదాలకు ఉందిట. అందుకే పాద పద్మాలు అంటుంటాం మనం. ఇక్కడ అమ్మవారి కాంతి పద్మపాదాలు అనొచ్చు, ఎందుకంటే పద్మాలను కూడా తిరస్కరించే పాదాలు ఈవిడివి. దీన్ని మనం నామం కింద చెబితే పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహం అంటే పద్మం, పరాకృతం అంటే నిరాకరించడం. పద్మాల యొక్క అందాన్ని కూడా నిరాకరించే అందమైన పాదములు కలది ఆ లలితాదేవి. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః అని నామం కింద చెప్పాలి. స్వస్తి.